Bairapaka Jayakar, state bar council member. నిన్నటి రోజు అత్యున్నత న్యాయస్థానం supreme court ప్రధాన న్యాయమూర్తి గవాయి గారిపై ఒక న్యాయవాదిని చెప్పుకునే ఒక వ్యక్తి ఒక హీనమైన సంఘటన చేయడం జరిగింది. ఆ సంఘటనకు ఇప్పటికే దేశమంతా కూడా దిగ్భ్రాంతి చెందింది. ఎందుకంటే ఒక మామూలు న్యాయమూర్తి, మున్సిఫ్ కోర్టు లెవెల్లో ఉన్న న్యాయమూర్తి దగ్గరికి కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళి ఆయన కాలుకున్న బూటు తీసి పైన విసరడం అంటే ఇది న్యాయ వ్యవస్థ పైన, రాజ్యాంగం పైన దాడిగా మేము భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా అక్కడ కూర్చున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టే కాస్త చులకన భావంతోనే ఈ సంఘటన చేశారని భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఒక్కడు చేసిన సంఘటన కాదు. ఆ సంఘటన వెనుక ఖచ్చితంగా ప్రోత్సహించిన వాళ్ళు, సహకరించిన వాళ్ళు, ఒక వ్యవస్థ ఉంది అని మేము భావిస్తా ఉన్నాం, అనుమానిస్తున్నాం. కాబట్టి దీని మీద పూర్తిగా న్యాయ విచారణ జరపాలి. కారకులు, దోషులు ఎవరైనా కూడా శిక్షించాలి.
వీరదాస్ వెంకటరత్నం, మాదిగ న్యాయవాదుల ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు. ఈ దాడిని ఖండిస్తా ఉన్నాం. అప్రజాస్వామిక చర్యలకు పాల్పడుతున్నటువంటి సంఘ వ్యతిరేకంగా వ్యవహరిస్తూ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థని భ్రష్టుపట్టిస్తున్న పాలకులు గమనించి వీరిపై చర్య తీసుకోవాలి. భవిష్యత్తులో పునరావృతం కాకుండా న్యాయవాదులకు మరియు న్యాయమూర్తులకు ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలి. ఈ దాడిని ముక్తకంఠంతో న్యాయ వ్యవస్థ ఖండిస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా కోర్టుల బహిష్కరణ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ warangal కోర్టులో కూడా మేమందరం ఈ వ్యవస్థను ఖండించి ఇందాక గేటు ముందర కూడా ధర్నా చేయడం జరిగింది.
Kotha Ravi, Hanamkonda bar association general secretary. Chief justice of India గవాయిపై జరిగిన దాడిని బార్ అసోసియేషన్ హనంకొండ warangal తీవ్రంగా ఖండిస్తుంది. ఇది హీనమైన చర్య. దీన్ని సభ్య సమాజం ఖండిస్తుంది. ఇటువంటిది పునరావృతం కాకుండా ఆయన యాక్షన్ తీసుకొని అతన్ని సస్పెండ్ చేయడం నిర్ణయం జరిగింది. ఇటువంటి జరగకుండా చేయాలని మేము కోరుతున్నాం.
మైదం జైపాల్ అడ్వకేటు, warangal జిల్లా bar association vice president. Supreme court ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేయడం అంటే భారత రాజ్యాంగం మీద దాడి చేయడంగా భావిస్తూ ఉన్నాం. అతడు ప్రధాన న్యాయమూర్తి ఒక దళిత సామాజిక వర్గం చెందిన వాడైనంత మాత్రాన్నే వాళ్ళు అది చేసినట్టుగా భావిస్తూ ఉన్నాం. అతడే కాదు, అతని వెనుక ఎంతమంది అయితే కుట్ర పన్నిండ్లో వాళ్ళందరినీ కూడా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
నా పేరు Kondapaka Krishna, advocate, senior advocate. అత్యున్నత ప్రధాన supreme court న్యాయమూర్తి గారిపై జరిగిన దాడిని న్యాయవాదులందరూ ఏకకంఠంతో ఖండిస్తున్నారు, ఖండిస్తాం కూడా. ఇటువంటి చర్యలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా మళ్ళీ న్యాయ వ్యవస్థకు తగిన మచ్చలు ఈ న్యాయవాదులు ఏవైతే ఉన్నాయో, విషపూరితమైనటువంటి భావజాలంతో ఉన్నటువంటి న్యాయవాదులు మళ్ళీ పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలి. అది కనువిప్పు కావాలి ఇంకొకరికి. ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటేనే ఈ న్యాయవాదులకు రక్షణ ఉంటుంది, జడ్జీలకు రక్షణ ఉంటుంది, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో విలువలు ఉంటాయి. న్యాయ వ్యవస్థకే ఈ మనుగడ దెబ్బతినే పరిస్థితి తీసుకొస్తున్న న్యాయవాదులకు కఠిన చర్యలు తీసుకోవాలని ఈ ముక్త కంఠంతో న్యాయవాదులందరూ కోరుకుంటున్నారు.